Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ వందనాలు, జై తెలంగాణ. ఇప్పటి వరకు ఎవరైనా Y R T V Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Y R T V Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి అప్డేట్ కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దానితో పాటుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష, విపక్షాలు మాట్లాడే భాష, దానితో పాటు పార్లమెంట్ ఎన్నికలలో జరుగుతున్న విపత్కరమైన పరిస్థితులకు సంబంధించి కూడా ఈరోజు మీతో నేను మాట్లాడబోతున్నాను పూర్తి స్థాయిలో కూడా. ఎందుకంటే ప్రతిరోజు రాజకీయం ఏ విధంగా ఉంది, దానితో పాటు నేతల మాటలు హద్దులు దాటాయా, ఈ విధంగానే మాట్లాడుతూ వెళ్ళిపోతుంటే భవిష్యత్తులో పరిస్థితి ఏంటి, ఇదే అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చర్చిద్దాం. అంతకంటే ముందు నిన్నటి పేపర్ల యొక్క రాతలు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా మనం ఇప్పటికే చాలా పేపర్లను కూడా బైకాట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే ఆ పేపర్లకు సంబంధించి ప్రధానంగా కూడా కేవలం నిత్యం కూడా తెలంగాణ ఉద్యమ నేత, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ మీద పదే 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 పనిగట్టుకొని మరీ కూడా పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఇలాంటి పరిస్థితులలో ఇక ఆ పేపర్లు చదివి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆగం చేసుకున్నాం. ఇంకా ఆగం చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. నిజాలు లేకున్నా పనిగట్టుకొని బట్టగాల్సే మీదే చేస్తే మీదేసే ప్రయత్నం జరుగుతున్నది ఈ తెలంగాణలో. కాబట్టి తెలంగాణ బిడ్డలందరూ అందరూ కూడా ఆలోచించండి. రైట్, నేను ప్రధానంగా కూడా ప్రధానమైన అంశానికి పోతా, అంశాలకు సంబంధించి ఒక్కొక్కటి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. యో ఈయన పేరు యనుముల రేవంత్ రెడ్డి, మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈయన నిన్న కొంతమంది జర్నలిస్టులు కూడా కలిసిళ్ళు, ఏంది మీట్ the press ఏదో లొట్ట పీస్ పెట్టింది. కానీ ఈయన పేరు బూతుల సీఎం, మహిళా జర్నలిస్టుల సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి బూతులు, థర్డ్ క్లాస్ మాటలంటూ నెట్టింట విమర్శలు. సంచలనమవుతున్న సీనియర్ జర్నలిస్టుల ఏందంటే వాళ్ళ ట్వీట్లు. రేవంత్ భద్రతా సిబ్బందిపై తీవ్ర ఆరోపణలు, నడుం పట్టి తోసేశారని ఆవేదన, నాలుగు నెలల నాలుగు నెలల అధికారమే మత్తుతో వచ్చిన అహంకారమని వ్యాఖ్య అంటూ కూడా చాలా మంది నిన్న సీనియర్ జర్నలిస్టుల సమక్షంలో ఏంది అంటే ఇక భజన చేసే జర్నలిస్టులు మన భాషలో చెప్పాలంటే ఈయన ఈయన దగ్గర పోయేటోళ్ళు అందరూ ఎవరు, ఈయన ఏంది రాష్ట్ర ముఖ్యం శాటిలైట్ ఛానళ్ళకి సంబంధించి ఎట్లాగో వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు వెళ్తారు. ఇక మరికొంతమంది ఏంటంటే పని కట్టుకొని భజన చేస్తారు. మా ఏంది రేవంత్ రెడ్డి తోపు తురుము అని ఇక రాసే రాతలు ఉంటాయి కదా, ఏంది మన చిన్నప్పుడు ఆడినాం కదా గోళీలాటలు, అట్లా ఆడుకుంటా కూకుంటారు ఈయనతోని. రైట్, ఈయన మాట్లాడింది ఏంది ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ పెద్దల మాటలను పెడచెవిన పెట్టినట్టున్నారు. ఏ ఊరు వెళ్ళినా ఏ ప్రెస్ మీట్లో కూర్చున్నా నోరు పారేసుకోవడం ఆయనకు పరిపాటైపోయింది. ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడే ఆయన మహిళల విషయంలోనూ అడ్డు అదుపు లేకుండా మాట్లాడేస్తున్నారు. వెనక ముందు ఆలోచించకుండా నోరు జారేస్తున్నారు. నిన్నటి రోజున బీజేపీ నాయకురాలు మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణపై మాటలతో దాడితో రెచ్చిపోయిన ఆయన నేడు మహిళా జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు అసహనాన్ని ప్రదర్శిస్తూ దురుసుగా సమాధానమిచ్చారు. నలుగురితో ఉన్నామన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. సభ్యతకు దూరంగా మాట్లాడారు. మరోవైపు సీనియర్ జర్నలిస్ట్ యూట్యూబర్ ఖబర్దార్ వ్యవహారంలో ఆహా యూట్యూబర్ వ్యవహారంలోనూ సీఎం రేవంత్ రెడ్డి భద్రతా సిబ్బంది అనిశ్చిత ప్రవర్తన ప్రవర్తన సంచలనం సృష్టిస్తుంది. ఏకంగా ఎక్స్ వేదికగా కూడా ఆవేదన వెలిబుచ్చుకోవడంతో తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏమన్నాడు ఈయన, ఏం చేసిండు అసలు అంతగానం? సీఎం రేవంత్ రెడ్డి ఈ పేరు వింటేనే టక్కున గుర్తొచ్చే విషయం ఆయన మాటల తీరు. పెద్ద స్వరంతో అవతలి వారిపై మాటల దాడిని చేస్తారన్న విమర్శలను మూటగట్టుకుంటున్నారు. హోదా, గౌరవం అన్నింటినీ పక్కన పెట్టి నోటితో రెచ్చిపోవడమే ఆయన ఎజెండా. అధికారంలోకి వచ్చిన ఆయనే ఆయన వ్యవహరిస్తు ఆయన వ్యవహరిస్తున్నట్లుగా అహంకార ధోరణితో ఇష్టం వచ్చినట్లుగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. అసలు ఏం జరిగింది? మహిళా జర్నలిస్ట్తో ఆయన మాట్లాడిన మాటలు సీఎం హోదాలో తగువ అన్న చర్చ కూడా జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, ఆయన పాయింట్ ఎందుకు వేసుకున్నాడమ్మా, డ్రాయర్ మీద ఎందుకు తిరగట్లేదు, ఇలాంటిది తిక్క మాటలకు తలతిక్క సమాధానాలు తప్ప మరేమైనా ఉన్నదా అంటూ రెచ్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో కూడా వైరల్ అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే అంశం కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ మహిళతో మాట్లాడే మాటలేనా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఒక సీనియర్ జర్నలిస్ట్ యూట్యూబర్ చేసిన ఆరోపణలు సంచలనమయ్యాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి భద్రతా సిబ్బందిపై సీనియర్ జర్నలిస్టు తీవ్ర ఆరోపణలు చేశారు. ఎక్స్ వేదికగా తనకు జరిగిన అవమానాన్ని ఆమె ప్రస్తావించారు. సీఎం సెక్యూరిటీ తనను నడుం పట్టి నడుం పట్టి తోసేశారంటూ తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇక వాళ్ళు వాళ్ళ చేతులేయడంతోనే వాళ్ళతో తో వాళ్ళు తోసేయడంతోనే తమ చేతులలోని ఎక్స్ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పడిపోయిందన్నారు. ప్రజా జీవితంలో ఉండే వారితో మాట్లాడడం, ప్రశ్నించడం అనేది జర్నలిస్టులుగా తమ హక్కని ఆమె తెలిపారు. అధికార మత్తు వల్ల సీఎం రేవంత్ రెడ్డికి నాలుగు నెలల్లో వచ్చిన అహంకారం ఇదంటూ మండిపడ్డారు. ఇక పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే రేవంత్ రెడ్డి మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తాను. నేను మొదటి నుండి అందుకే చేస్తున్నా. ఈయనకేంది అంటే అధికార మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కనబడతలేరు, జర్నలిస్టులు కనబడతలేరు, ఎవరు కూడా కనబడని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే ఈయనకు పూర్తి స్థాయిలో కూడా ఒకటే, ఎక్కడ చూసినా కూడా ఈయన పరిస్థితి ఏంది అంటే ఎవరితో ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలనే కనీసమైన స్పృహ కానీ మానవత్వం లేకుండా మాట్లాడతారు. ఎందుకు అంటే ఆయన నిన్న ఏం మాట్లాడిండు, ఓ మహిళా జర్నలిస్ట్ ఏమడిగింది అంటే పూర్తి స్థాయిలో కూడా ఒకటే మాట అడిగింది. ఒక ప్రశ్న అడిగినందుకు దానికి సమాధానంగా ఆయన పాయింట్ వేసుకుంటాడు కదా, పాయింటే ఎందుకు వేసుకొని తిరుగుతాడు, కడ్రాయర్ ఉన్నది కదా, దాంతో తిరగచ్చు కదా అని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడు ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఈయన మాట్లాడే భాష పరిభాష ఎంత దారుణంగా, ఎంత వల్గర్గా, ఎంత అసహ్యంగా ఉంది అంటే ముక్కున వేసుకునే పరిస్థితి కదా అది. అదేదో గాంధీ తాత చెప్తాడు కదా, చెడు మాటలు వినద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడద్దు అంటే మన తెలంగాణలో అద్భుతం ఏంటంటే అవి రివర్స్ అయిపోయినాయి. చెడే వింటాను, చెడే మాట్లాడదు, చెడే చూడాల్సి వస్తుంది. అది పుణ్యం కట్టుకున్నది ఎవరు? అతి గొప్ప మేధావి. ఈయన ఇక ఏంది అంటే తిట్ల పురాణంలో ఈయనకు ఇక అవార్డు కూడా ఇవ్వచ్చు, అంత తారాస్థాయికి చేరిపోయింది రేవంత్ రెడ్డి యొక్క పనితీరు.
అరే రోజు రోజుకు దిగజారే మాటలు, సీఎం కుచ్చుకున్న విలువ, రాజకీయాలంటేనే విరక్తి పుట్టించే రోత మాటలు మాట్లాడుతూ ఉంటే ఇక ఏం చెప్పాలి? ఈరోజు తెలంగాణలో ఉండే చాలా మంది జర్నలిస్టులు కూడా ఆయనకు వ్యతిరేకంగా మారిపోతున్న స్వరం కూడా కనబడుతుంది. ఇక ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తారు అంటే ఆయనకు ప్రశ్నిస్తారు. ఇన్ని రోజులు ఏంటంటే మా రేవంత్ మాకేం చేస్తాడు, ఏదో ఒకటి అవుతుంది కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా అనే కోణంలో ఉన్నాడు. కానీ ఆయన ఏం చేయడనే విషయం వాళ్ళు తెలుసుకునే లోపు తెలంగాణలో జరగాల్సిన నష్టం కూడా జరుగుతుంది, జరగాల్సినది అంతా కూడా జరుగుతుంది. ఎందుకు నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన బూతులు మాట్లాడి ఒక మహిళా జర్నలిస్టు ప్రశ్న అడిగితే దానికి సంబంధించి ఆయన మాట్లాడే మాటలు, ఆయన పాయింట్ ఎందుకు వేసుకుంటున్నాడు, డ్రయర్ మీద ఎందుకు తిరుగుతలేడు, ఇలాంటి తిక్క మాటలకు తలతిక్క సమాధానాలు తప్ప మేరైతే ఆయన ఉన్నది. ఈయన ఏం చేసిండు మూడు ముక్కలలో చెప్తా ఈయన ఏం చేసిండు అనేది. రేవంత్ రెడ్డి చేసింది ఏంది అంటే ప్రధానంగా కూడా మీరు ఆలోచించాలి. ఒకటి సీఎం అయిండు, రెండోది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పంపించిండు, మూడోది ఏడు వేల కోట్లు ఏడి పోయినాయో నేను చెప్పలే, దాచుకున్నాడు. దాంతోపాటు ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు రైతు బీమా, ఇది రైతు బంధు పైసలు. దాంతోపాటు నాలుగోది ఏంది అంటే మంత్రులందరినీ ఆయన ఒక మాట అంటాడు, అందరినీ తొక్కుకుంటా ఇక్కడ దాకా వచ్చిన ఈయన తొక్కుకుంటా వచ్చే బతుకు, బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, రియాల్టర్లను, బిల్డర్ల బిల్డర్లు అందరినీ కూడా ఈయన తిట్టే పరిస్థితి. ఇంకొక అంశం ఏంటంటే ఈయన ఈ పెద్ద మనిషి దగ్గర ఉన్న అత్యంత దుర్మార్గమైన ఆలోచన ఏంటంటే ఈయన ఏంది అంటే ప్రతి ఒక్క ఆఖరికి అధికారులను కూడా వదిలిపెట్టనంత నీచమైనంగా వ్యవహరిస్తున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అంటే జర్నలిస్టులతోనే ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నాడు అంటే వాళ్ళ యొక్క సెక్యూరిటీ మహిళ అని చూడకుండా కూడా తోసేయడం, నడుము పట్టుకోవడం, ఎక్విప్మెంట్ అంతా కింద పడిపోవడం, దేనికి సంకేతం ఇదంతా? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన దగ్గర ప్రెస్ మీట్ పోయి ఆయనతో ఫోటోలు దిగ ఆహో ఓహో అంటే ఈయన ఏం చేసిండని ఈయనతో ఫోటోలు దిగాలి, దిగేటోళ్ళకు కూడా కొంచెం సిగ్గుండాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన నాలుగు నెలల పాల పరిపాలనలో మూడు వందల దాకా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికీ రైతులు గోసపడుతున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, గురుకులాలకు సంబంధించి ప్రశాంత్ అనే దళిత బిడ్డ ఇప్పటికీ చనిపోయింది. దాంతోపాటు వైష్ణవి ఇంకొక అమ్మాయి ఇద్దరు కూడా చనిపోతే దాని గురించి పట్టింపు లేదు. ఇంకొక వైపు ఈయన మాట్లాడే భాష పరిభాష ఎంత దారుణంగా ఉందో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈయన ఉండొచ్చు, బాధ ఏంది ముఖ్యమంత్రి పదవి స్వీకరించవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, కానీ ఈయన వల్ల తెలంగాణకు ఏం కాదు అనే విషయం కూడా తేట తెల్లమైపోయిన పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఓకే, దొంగే దొంగ అవుతుంది కానీ దొంగ ఎప్పుడు కూడా మంచి కాదు, మంచి అయితే అది అద్భుతమే. ఈ తెలంగాణలో ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద తెలంగాణలో నడుస్తుంది. ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని ప్రమోట్ చేయడానికి, రేవంత్ రెడ్డి పిఆర్ స్టంట్ చేయడానికి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మూడు వందల వ్యక్తులు, మూడు వందల మంది ఇప్పటికీ పనిచేస్తున్నారు. ఈయనకంటూ చాలా ఆఫీసులు ఉన్నాయి, ఈయన కింద ఓ సామ్రాజ్యమే ఉన్నది, అంత ప్రైవేట్ సెక్యూరిటీని మించిన తారాస్థాయిలో ఉంటుంది. ఈయన తుమ్మినా దగ్గినా ఓ డైలాగ్ మాట్లాడినా కూడా అది అద్భుతం, ఆహా ఓహో అనే కాడికి వస్తుంది. అది ఆయన యొక్క అద్భుతమైన పనితీరు. ఇంకేముంటుందండి తెలంగాణ బిడ్డలారా? ఇక ఇట్లయితే ఇగో ఇక్కడ చూడు, ఓట్లకు ఓట్లు పడతాయా? రేవంత్ రెడ్డి తారక మంత్రం. ఊరుకో ఊరుకో దేవుడిపై ఒట్టు, ఓటు కోసం నయా ప్లాన్. ప్రతిపక్షాలను విమర్శిస్తూ ఓట్లను వదిలిపెట్టని సీఎం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఒక్కసారి చూడు, ఓటేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పనమ్మా అంటాడు ఓ సినీ హీరో. ఇప్పుడు శ్రీవన్ ఎవరు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే స్టైల్లో స్పీచ్లు దంచి కొడుతున్నారు. రైతుల రుణమాఫీపై ఓట్ల మీద ఓట్లు వేస్తున్నారు. అసలే అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన హామీల విషయంలో విఫలమైన సీఎం రేవంత్ రెడ్డి ఎంపీ ఎన్నికలపైన దాని ప్రభావం పడకుండా చేసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఒట్టు వేయకుండా రేవంత్ రెడ్డి ప్రసంగం ముగించలేని పరిస్థితి నెలకొంది నేడు. ఊరుకో దైవం పేరు చెప్పుకుంటూ ఆ దేవత సాక్షిగా ఒట్టేసి మరీ కూడా రైతు రుణమాఫీపై హామీ ఇస్తున్నారు. తనపై ప్రజలలో నమ్మకం ఎలాగో పోయిందని, ఇక దేవుడి పైన కూడా అలాగే అయినా ఇగో దేవుడి పైన అయినా ఒట్టేసి చెప్తే ప్లాన్ వర్కౌట్ ఉందనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఒట్టేసి చెప్తున్నా అంటూ రేవంత్ రెడ్డి నయా డ్రామా షురూ చేస్తారని ఎద్దేవా చేసిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా? ఓట్లకు ఓట్లు పడతాయా? ఓట్లకు ఓట్లు పడతాయో తెలియదు కానీ ఓట్లకైతే ఓట్లు పడతాయని ఈయన బాగా నమ్మిడు. నేనేమో అందుకే చెప్పిన ఇక్కడ ఓట్లకు ఓట్లు పడతాయి, మంచి చేస్తే పడతాయి. ఓట్లకు అంటే నువ్వు అమ్మ దేవుని తోడు వాళ్ళ తోడు వీళ్ళ తోడు వస్తే ఓట్లు పడతాయా? పడాయి కదా. ఈయన ఏంది పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసిండు, అటు పోయి ఇక ఏడి పోతే ఎమ్లాడ రాజన్న, నరసింహస్వామి, ఇంకెవరన్నా భద్రాద్రి రామన్న, పెద్దమ్మ తల్లి, ఇంకే తల్లి, ఆ తల్లి, మా తల్లి, అందరి దేవుళ్ళ మీద ఒట్టేసి ఎత్తాడు. అంటే ఈయన మీద ఈయనకు నమ్మకం లేదు, ఈయన మీద ఈయనకు కాన్ఫిడెన్స్ లేదు, ఈయన చేస్తాననే నమ్మకం లేదు. ప్రజలను మరొకసారి ఏంది అంటే ఆందోళన గురిబాట చేసి ప్రజల్ని మళ్ళొక్కసారి అయోమయంలో గురి చేసి ఏదో ఒకటి చేయాలి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఏదో ఒకటి గందరగోళం సృష్టించాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజం అందరూ గుర్తించాలి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏమీ కాదు, నెంబర్ వన్. ఈయన వల్ల తెలంగాణ అభివృద్ధి చెందుతుందంటే అది మూర్ఖత్వమైన ఆలోచన. ఈయన వల్ల తెలంగాణ రాష్ట్రం డెవలప్ అవుతుంది అంటే అది కానివచ్చు. ఎందుకు అంటే ఆయనకు ఒక అడ్మినిస్ట్రేషన్ తెలియదు. ఆయన జెడ్పీటీసీ గెలవచ్చు, ఎమ్మెల్ ఎమ్మెల్సీగా కావచ్చు, దాంతోపాటు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కానీ అడ్మినిస్ట్రేషన్ తీసుకునే మంత్రి ఎప్పుడు కాలే. ఇంకొకటి ఏంటంటే ఓట్లు ఏంది, ఓట్ల మీద ఎన్ని రోజులు ఓట్లు పడతాయండి? ఓట్లతోని ఓట్లు అంటే పడతాయి. మంచి పని ప్లస్ ఓట్లు అంటే అదొక అర్థం ఉన్నది. ఓట్లు ప్లస్ మంచి పని ఎట్లా కుదురుతుంది? మంచి పని అంటే కుదురుతుంది. ఓట్లేసి ఓట్లు ఎట్లా పడతాయండి? ఈయన ఓట్ల వల్ల ఏం ఏం ఒరుగుతుంది? ఈయన చేసేది ఏంది? ఈయన కథ ఏంది? ఈయన లక్షణం ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రియే కదా మాట్లాడాల్సింది. ఓ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి అండి ఆయనే. మీరు చదువును నమ్మండి పూర్తి స్థాయిలో. ఇక్కడ భారత రాజ్యాంగం మీద ప్రమాణం స్వీకారం చేసి వచ్చిన వ్యక్తినే.
ఇక ఈయనతోనే అవుతుందా అది తెలంగాణలో? ఒకసారి మీరే ఆలోచించండి. ఇక కావ్య ఫ్లెక్సీలను చించేసిన గ్రామస్తులు, అంతే కదా. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ చరిత్ర ఏంది? గుండు సున్నా. తెలంగాణ ఉద్యమానికి ఈ కావ్యకి ఏమన్నా సంబంధం లేదు. ఇంకా కడియం కావ్య ఎట్లయితే పెళ్ళి అయినాక అత్తగారి ఇంటికి పోయినాక అత్తగారి పేరు పెట్టుకుంటారు, కానీ అవ్వగారి పేరు ఇప్పుడు పెద్ద ప్యాషన్ అయిపోయింది. రాజకీయ నాయకుల కూతుర్లైనా సెలబ్రిటీ అయినా లేకపోతే ఇతరత్ర అయితే ఇంటి పేరు మారదట. మరి వీళ్ళకు నాకు తెలిసి సంస్కృతి సాంప్రదాయాలను వీళ్ళు ఎంత దుర్మార్గంగా నీచంగా హేళన చేస్తున్నారని ఒకటి గుర్తుపెట్టుకోరి. ఇక కడియం కావ్య, కడియం శ్రీహరికి తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ సంబంధం ఏందో మీ అందరికీ తెలుసు. వీళ్ళు ఏ పార్టీ చేసిర్రు, దాంతో పాటు వరంగల్కి వీళ్ళు ఏం చేసిండు, ఈయన ఎన్నెన్ని పదవులు వీళ్ళు అయ్యా ఎన్నెన్ని ఆశించిండు, ఏమేం కథ అనేది కూడా తెలుసు. కావ్య ఫ్లెక్సీలు కాదు, వరంగల్లో అత్యంత కాంగ్రెస్ పార్టీలో అత్యంత దారుణంగా ఓడిపోయే సీట్ అదే అని ప్రముఖ విశ్లేషకులు అయితే వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా కేసీఆర్ ఎంట్రీ మీ అందరికీ చెప్పాల్సిన విషయం. ఆ ఒక్కసారి ఇక్కడ చూద్దాం ఈ ఫ్లెక్సీలకు సంబంధించి. వాళ్ళ నాయన ఏదో అంటాడు, వాడెవడో అంటూ కడియం ఆగ్రహం, కులంపై ఎంక్వైరీకి గతంలో రేవంత్ డిమాండ్. ఇదే విషయాన్ని అడిగిన జర్నలిస్టు వాడెవడో మాట్లాడిందని నా దగ్గర మాట్లాడద్దు, తీవ్రంగా స్పందించిన కడియం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఏంది అంటే వాడెవడో ఏదో అన్నాడని పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏమన్నాడు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మన స్టేషన్ గన్పూర్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, ఈయన మన మాదిగ బిడ్డ కాదు, మన జాతి బిడ్డ కాదు, ఈయన ఒక పద్మశాలికి సంబంధించిన వ్యక్తి, మన మన పేరు పెట్టుకొని మన బతుకుతుండు ఇది అని తాటికొండ రాజయ్య అన్నాడు. దానికి సంబంధించిన ప్రశ్న జర్నలిస్ట్ అడిగిండు. అడిగితే కులంపై ఎంక్వైరీకి గతంలో రేవంత్ కూడా డిమాండ్ చేసిండు, ఇప్పుడు ఈయనే డిమాండ్ చేస్తున్నాడు అంటూ తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈయన ఈయన ఏంటంటే తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చిందంటే దాంట్లో నిజం ఉందా లేదా? ఈ మధ్యలో రాజకీయ నాయకులకు ప్యాషన్ అయిపోయింది. దురుసు ప్రవర్తన, అహంకార పూరితమైన ధోరణి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఒక ప్యాషన్గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలుసు కదా, కడియంకు కోపం అంటే ఏంటంటే తన రాజకీయ ఆ ప్రస్థానం ఇక ముగిసింది. నాకు తెలిసినంత వరకు ఇక రాజకీయాలలో పూర్తి స్థాయిలో ఆయనకు శకం ముగుస్తున్నట్టే. ఆయనకు మళ్ళీ భవిష్యత్తు రాజకీయాలు ఉన్నాయని అనుకోవడంలో మాత్రం అది ఊహకు మించిన పరిణామమే అవుతుంది. ఇక కేసీఆర్ ఎంట్రీ అదుర్స్. కేసీఆర్ గురించి ఇప్పుడు నేను చెప్తా ఇనుర్రి. ఆర్ఎస్పీని గెలిపించుకోవాలి, వైఆర్టీవీ కూడా గదే అంటాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను గెలిపించుకోమని వైఆర్టీవీ కూడా చెప్తాను. ఇగో ఆర్ఎస్పీ బినామీ ఎవరన్నా ఉన్నారా? అసలు ఆర్ఎస్పీ ఏం చేసిండు? ఆర్ఎస్పీ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆయన మీద కుట్రెందుకు వండిండు? ఆర్ఎస్పీ పోటీ చేయడానికి కారణం ఏంది? ఆర్ఎస్ పైన ఎందు ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ మీద ఎందుకు పోటీ కేసులు పెట్టిల్లు? ఇవన్నీ కూడా మన వైఆర్టీవీలో చాలా ఎక్స్క్లూజివ్గా ఆయనతో చేసిన ఇంటర్వ్యూలు అన్నీ ఉంటాయి. చాలామంది కూడా గుర్తుపెట్టుకోరి. తెలంగాణ బిడ్డలారా, నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి ఎందుకు పూర్తి స్థాయిలో కూడా గెలిపించుకోమని చెప్పిండో ఇప్పుడు నేను చెప్తా ఇనుర్రి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిన్న కేసీఆర్ అడిగి వేండు. కేసీఆర్ ఒకసారి చదివి చెప్తా. నాగర్ కర్నూలు ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ కాంగ్రెస్ బలుపు దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వ పథకాలను గత ప్రభుత్వ పథకాలు ఎందుకు అమలు చేయట్లే, రోజుకు పదిసార్లు కరెంటు పోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ కేసీఆర్ ఉంటే బుక్కెడు బువ్వ దొరికింది, కేసీఆర్ ఉంటే పెరుగుతోంది తిన్నాం, కేసీఆర్ ఉంటే ఎట్లనో గట్ల బతికినాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల ఏమైతుంది అంటే అత్యంత దారుణంగా, నీచంగా, భయంకరంగా కూడా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎట్లా ప్రవర్తన కనబడుతుంది. కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఊపిరి పీల్చుకో తెలంగాణ అన్నట్టుగా ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ వాయువులు వదిలిన పరిస్థితి కనబడుతుంది. ఏకంగా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పది కోట్ల రూపాయలను పెట్టి అడ్వకేట్లను పెట్టిన ఘనత కేసీఆర్. కేసులను, అక్రమ కేసులకు సంబంధించి ఇతరత్ర కూడా. ఇక దానితో పాటు మరొక విషయం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, నాగర్ కర్నూలు ఒకటే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. లేకపోతే రేపు మళ్ళా భవిష్యత్తులో తెలంగాణకు మనుగడకే కష్టమైపోతుంది. ఇప్పుడు తెలంగాణకు పుండు పుట్టింది, దాన్ని ఆదిలోనే శస్త్రచికిత్స చేసి పూర్తి స్థాయిలో తొలగించుకుందాం. అది క్యాన్సర్ మహమ్మారిలా మారి మొత్తం తెలంగాణ తినదాకా మనం చూడొద్దు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఒకటే, ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఒక అద్భుతమైన విజన్ ఉన్న వ్యక్తి. నాగర్ కర్నూలుకు సంబంధించి అద్భుతంగా కూడా ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, తను పార్లమెంట్లో అడుగు పెడితే ఏ విధంగా అక్కడ అంటే దేశ ప్రధానిని కావచ్చు, అక్కడ ఉండే పార్లమెంట్లో కూడా ఇక్కడ సమస్యలను ఏ విధంగా లేవనెత్తవచ్చు, అన్ని విషయాలు కూడా వారి దగ్గర పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో తనకు నాగర్ కర్నూలు అభివృద్ధి మీద మూడు రాష్ట్రాల సరిహద్దులలో ఉన్న నాగర్ కర్నూలు ఎంత అద్భుతంగా అభివృద్ధి చేయొచ్చు అంటే అంత అద్భుతంగా అభివృద్ధి చేయొచ్చు. ఆయన దగ్గర ఆ విజన్ ఉన్నది. కేసీఆర్ అడుగుజాడలలో ఒక చైతన్యవంతమైన వ్యక్తి, ఒక ఐపీఎస్ ఆఫీసరు, చదువుకున్న వ్యక్తి, పది లక్షల గురుకులాలను ఏర్పాటు చేసి ఎంతో మంది డాక్టర్లు, లాయర్లు, అడ్వకేట్లు, పైలట్లు, ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కే వాళ్ళందరినీ కూడా ఆయన నిలబెట్టిండి ఈరోజు అంటే గుర్తుపెట్టుకోర్రి. మిమ్మల్ని మీ అందరికీ చెప్తున్నా ఈరోజు ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్కరే కాదు, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరినీ గెలిపించుకోర్రి. ఇక కేసీఆర్ ఎంట్రీ ఒక్కసారిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం ఏంటి అంటే ఈరోజు కేసీఆర్ చేపడుతున్న బస్సు యాత్ర అద్భుతమైన అద్భుతంగా ప్రజల నుంచి మస్తు అంటే ఇక మన భాషలో చెప్పాలంటే జోర్దార్ జబర్దస్త్ అన్నట్టుగా మస్తు రెస్పాన్స్ వస్తుంది ప్రజల నుంచి. మామూలుగా కూడా కాదు, ప్రజలందరూ కూడా కేసీఆర్ అనే వ్యక్తిని మళ్ళీ ఎట్లా అంటే ఇంకా భయంకరంగా ఇప్పుడు కేసీఆర్ ఇక నా ఇంటోడు, ఇప్పుడు నేను కేసీఆర్ పోతా అన్న పోనీ అను కాపాడుకుంటా అనే పరిస్థితి వచ్చింది. సో బస్సు యాత్రనైతే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. సక్సెస్ కావడంతో ఎవరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక మంత్రి జూపల్లి, ఈయన తెలుసు కదా, మంత్రి జూపల్లిపై ఈసీకి ఫిర్యాదు. ఎన్నికలలో డబ్బు పంచినట్లు చెప్పిన జూపల్లి వీడియోతో సహా బీఆర్ఎస్ నేతల ఫిర్యాదు అంటూ కూడా చెప్పొచ్చు. ఈయన జూపల్లికి సంబంధించి అక్కడ వాళ్ళ యొక్క స్టేషన్, పోలీస్ స్టేషన్లలో సిఐ ఎస్ఐలను అడ్డు పెట్టుకుని వీళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోయి కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ అవుతుందట, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనేమో తిడతాలట, బెదిరిస్తాలట, కంప్లైంట్ కాపీ కూడా తీసుకోవట్లేదట. ఇది మాత్రం జూపల్లి అనుచరులు కాల్స్ చేసి బెదిరిస్తారట. అది మేము గతంలో కూడా బయట పెట్టినా ఇప్పుడు కూడా మళ్ళీ బయట పెట్టే రేపన్న ఎల్లుండన్న మళ్ళోటి ఉన్నదా ఆయనది బయట పెడతా. రైట్, ఇక ఏంది, హామీలు అమలు చేస్తే రాజీనామా చేస్తా, రేవంత్ రెడ్డికి ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. నాలుగు వందల పంతొమ్మిది హామీలు ఎవరు అమలు చేస్తారు? టీడీపీ నుంచి వచ్చిన బాలయ్యలా డైలాగులు కొడుతుండు. కాంగ్రెస్ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కింది, రిజర్వేషన్లు ఎత్తేస్తే ఏ సమస్య ఉండదు అంటూ కూడా ఏలేటి మహేశ్వర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే పొద్దుగా లేచినప్పటి నుండి రాత్రి వరకు రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బట్టలు ఇప్పుతుండు, ఇజ్జత్ తీస్తుండు, ఓ పొట్టు పొట్టు వేసుకుంటుండు. ఈయన మాటలు ఖండించాల్సిన, ఈయన మాటల గురించి కనీసం ఆపే మొగోడు లేడు కాంగ్రెస్లో. అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్షనేత మాట్లాడితే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుండి ఒక సమాధానం లేదు. అంటే భారతీయ జనతా పార్టీ అంటే భయమా? రేపు ఎట్లాగా ఆ పార్టీలోకి పోతానో ఏమైనా మాట్లాడొచ్చనా, లేకపోతే ఎలేశ్వర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మనోడే మనమే మాట్లాడిస్తున్నాం అని అర్థమా? దీంట్లో పలు కోణాలు ఉన్నాయని కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన హామీలు అమలు చేసేది లేదు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి రాజీనామా చేసేది లేదు. అంత దొంగ హామీలు, దొంగ కథలు, మీకు తెలియంది ఏముంటుందండి? ఇక దాంతోపాటు ఇక చూడు, పింఛన్ కోసం మండు టెండర్లలో మండు టెండర్లలో పింఛన్ కోసం ఇది వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలో శనివారం ఉదయం ఎనిమిది గంటల నుంచే వృద్ధులు, దివ్యాంగులు పెద్ద మొత్తంలో వచ్చులు గంటలు గంటలు పడిగాపులు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ మండల వ్యాప్తంగా దాదాపుగా ఐదు వేల నూట ముప్పై మూడు మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళకు అందించేందుకు పూర్తి స్థాయిలో కూడా కనీసం మంచినీటి ఏర్పాట్లు కూడా చేయలే. ఏమన్నా అయితే ఎవరు దిక్కుమొక్కండి? ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మండు టెండు పింఛన్లకు సంబంధించి కూడా పడిగాపులు చేస్తున్నాయి. ఎండలో ఎండలో పడిగాపులు గాయాల్సిన పరిస్థితి ఎత్తాను. ఇగో ఇక్కడ నిన్న మా మిత్రుడు తోటి జర్నలిస్టు ప్రజల్లోకి వెళ్ళిండు. ప్రజల్లోకి వెళ్తే రెస్పాన్స్ ఎంత అద్భుతంగా ఉందో ఇది రేవంత్ రెడ్డి చూడాలి ఖచ్చితంగా. వైఆర్టీవీ చూస్తాడు కావచ్చు. ఆ అనయ్య ఒకసారి రేవంత్ రెడ్డి అనయ్య ఇది చూడనయ్య, ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకోవాలి, రేవంత్ రెడ్డిపై రైతు తీవ్ర ఆగ్రహం. ఏమంటుండో తెలుసా? అయ్యా రేవంత్ రెడ్డి అనవసరంగా నీకు ఓటేసినా నీకు ఓటేసి ఈరోజు నా పంట ఎండిపోతుంది, నీళ్ళు అత్తలేవు, కరెంట్ అత్తలేవు, నువ్వు రైతుకు పెట్టుబడి సాయం ఇయ్యలే, ఆఖరి రైతులు చచ్చిపోతే రైతు బీమా ఇవ్వలే, గిన్ని కూడా నువ్వు దోపికం చేస్తున్నావు, నీలాంటోడు ఉండేందుకు లేకేందుకు అంటూ పొట్టు పొట్టు తిడుతూ రైతు తన కాలుకున్న చెప్పు తనతోనే కొట్టుకునే పరిస్థితి వచ్చింది, కేవలం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు. ఇది ఒక ఎపిసోడ్ అయితే ఎపిసోడ్ టూ, రేవంత్ను కనిపిస్తే నిలదీస్తా, వడ్లు కొంటలేరంటూ మహిళ కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది.
మహిళ ఎంత దారుణంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి వడ్లు ఎందుకు కొంటలేవురా సన్నాసి అని అడుగుతుంది, తిడుతుంది, పొట్టు పొట్టు తిడుతుంది. ఆ తల్లి మాటలు ఎందుకంటే బాధతో కూడినాయి, కష్టార్జితంతో కూడినాయి. ఎవరి మీద బెదిరించో అది చేసో ఇది చేసో వచ్చింది కాదు కదా. ఒకసారి మీరు ఆలోచించరు. ఇక దాంతో పాటుగా మీకు తెలియని విషయం కాదు, మేడిగడ్డ అట్లా వదిలేస్తే ఎట్లా అంటూ ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న వచ్చింది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. కరువు ఛాయలకి ఇట్లా దగ్గరలో ఉన్నాం ఇప్పుడు మనం, వెనక నొయ్యి ముందు గొయ్యి, ఎటువైనా బతుకులు ఆగమే తెలంగాణ. ఎందుకు అంటే మనం ఓటు, భారత రాజ్యాంగం ద్వారా ప్రజలందరికీ స్వేచ్ఛావాయులు పీల్చుకోవడానికి ఇచ్చిన ఓటు అనే ఆయుధం ఉన్నది కదా, ఆ ఓటుకు సంబంధించి చేసినాం. ఏగానే ఏమైపోయింది, ఈరోజు మన బతుకులు ఆగమైపోయింది. అల్టిమేట్గా జరగాల్సిన విషయం గదే జరిగింది. ఇక చూడు, రేవంత్ సర్కార్కు పూర్తి స్థాయిలో కూడా కమిషను ఏంది చురుకలు అంటించింది. ఆ బారాజ్ రక్షణకు తక్షణ చర్యలు తీసుకోండి, తక్షణం ఎన్డీఎస్ఏకు లేఖ రాయండి, మధ్యంతర నివేదికను తెప్పించుకోండి, అన్నా అన్నారం సుందిళ్లపైన చర్యలు చేపట్టండి, సాగునీటి కార్యదర్శి ఘోష్ ఆదేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి మరింత నష్టం జరగకుండా తక్షణమే చర్యలు చేపట్టాలి. ఈ లంగలు ఏం చేస్తారంటే ఆ బ్యారేజీకి సంబంధించి అది కూలిపోవాలి, కేసీఆర్ మీద పడాలి, అవినీతి జరిగిందని ఆలోచించాలి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి విపరీతమైన వర్షాలు కలిస్తే ఆటోమేటిక్గా అది ఆల్రెడీ నాని నాని ఉన్నది. మూడు వందల పిల్లర్లో లొల్లి కొడితే రెండు మూడు పిల్లర్లను బాగు చేయరా సన్నాసుల్లా అంటే ఇప్పటి వరకు కూడా చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించుకోండి. తెలంగాణకు నేను చెప్తున్న శ్రీరామల శ్రీరామ రక్షణ, మన భాషలో చెప్పాలంటే కరోనా సమయంలో ఎవరికి వారే శ్రీరామ రక్షణ, ఎవరి జాగ్రత్తలు వారే తీసుకోవాలన్నారు కదా. ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చెప్తున్నా, తాగునీరు రావాలన్నా కరెంటు రావాలన్నా మనం పచ్చటి పొలాల పచ్చటి పొలాలతోని మాగాణులతోని సిరి సంపదలతోని మనం సంతోషంగా ఉండాలి అంటే కాళేశ్వరం కానీ సుందిల్ల కానీ మేడిగడ్డ కానీ అన్నారం కానీ అన్ని ప్రాజెక్టులను మనం కాపాడుకోవాలి. ఈ సన్నాసులు దొంగల మాటలిని ఆ ప్రాజెక్టులు మాత్రం మనం కా కాపాడుకోలేకపోతే రేపు మన బతుకులు గోవింద అయితే అంతే, ఇంకేం లేదు చెప్పేది, శ్మశాన వాటికి అయిపోతుంది తెలంగాణ. మీరేదో అనుకుంటుర్రు కానీ ఇక చూడు, గులాబీ బాస్ కోసం వచ్చిన జనాలు చూడు, మొత్తం సప్పట్లు ఈలలు సెల్ ఫోన్లల్లా గులాబీ బాసును చూడాలి మాట్లాడాలని. కేసీఆర్ అంటే ఇట్టుంటది. కేసీఆర్తో ఆటలా ఆట మొదలుపెట్టిండు. ఎందుకు బీజేపీకి ఓటేయాలి? పనికిరాని నినాదాలు ఇచ్చినందుక, ఒక్క హామీ నెరవేర్చినందుక, మనకు మెడికల్ కాలేజ్ ఇవ్వనందుక, విభజన హామీలు అమలు చేయనందుక, మోటార్లకు మీటార్లు పెడతానందుక, మన కోసం తనలాడే నేను కావాలనా గాయి గత్తర మోదీ కావాలనా? అక్కరకు రాని సుట్టం బీజేపీతో ఫాయిదా లేదు. పాలమూరు మోదీ ఇరవై ఐదు పైసలు కూడా ఇవ్వలే. బీజేపీ కాంగ్రెస్ ముస్లింలు బుద్ధి చెప్పాలి. ఆ పార్టీలకు కర్రగాల్సి వాత పెట్టి సమయం వచ్చింది. రైతు బంధు రేవంత్ అబ్బజాగిరా ఐదు ఎకరాలలో ఇస్తారా? నాగర్ కర్నూలు బస్సు యాత్రలో కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వల్లే తెలంగాణ గురుకులాలకు ఖ్యాతి వచ్చింది అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే రాష్ట్రంలో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. నేను గంట క్రితం శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు రెండు సార్లు కరెంటు పోయింది. ప్రతిరోజు సీఎం డిప్యూటీ సీఎం కరెంటు పోవడం లేదని ఉదరగొడుతున్నారు. కాంగ్రెస్ పాలన వైఫల్యానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం ఏముంటుంది అంటూ కేసీఆర్ ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా భయంకరంగా కూడా యాక్టివ్ అయిండు. కేసీఆర్కు సంబంధించి ఇప్పుడు అందరినీ కూడా కడిగి పారేస్తాడు కేసీఆర్. కేసీఆర్ లాంటి హీరో లేకపోతే తెలంగాణ ఆగమే. చనిపోయింది పద్దెనిమిది మందే, రైతు బీమా కూడా అందుకున్నది అంతమంది. రేవంత్ మళ్లీ జిల్లాల పునర్విభజనకు జ్యుడిషియల్ కమ్యూనిటీ, రాష్ట్రంలో విద్యుత్ కొరత లేదు, మీడియాతో సీఎం పోయి చూసిండ పద్దెనిమిది మంది చచ్చిపోయిండట. మరి ఈయనెవరు? కొప్పుల సత్తయ్య ఎవరి వల్ల చచ్చిపోయింది చెప్పరాదు మరి రేవంత్ రెడ్డి? పద్దెనిమిది మంది చచ్చిపోయారని అనే లంగ ముచ్చలు దొంగ ముచ్చలు హరీష్ రావు ఇచ్చిండు కదా, నలభై ఎనిమిది గంటలు అంటే గంట గడవ ముందుకే ఇట్లా ముఖాన వారేసిండు. ఏమైపోయిందా రేవంత్ రెడ్డి? పద్దెనిమిది మంది చచ్చిపోయిండా?
పద్దెనిమిది పద్దెనిమిది మంది అంటే తక్కువ మంది అంట.
పద్దెనిమిది మంది చచ్చిపోతారు తెలంగాణలో. ఎందుకంటే కళ్ళుండి చూడలేని కబోదులో మీరు. పద్దెనిమిది మంది చచ్చిపోతారు తెలంగాణలో. తెలంగాణలో రైతులు చనిపోతే హేళన చేస్తాడు ఈయన. పద్దెనిమిది మంది చనిపోయారని హేళన చేస్తాడు రేవంత్ రెడ్డి అంటే. ఇక ఇప్పుడు ఎలక్షన్ పెట్టుర్రి, మళ్ళా కేసీఆర్ వస్తాడు. మీకు అనవసరంగా ఐదేళ్ళు టైం పెట్టిర్రు, మిషన్లు గురించి తెలియక మోసపోయినావు, నాకు కరపత్రం ఎందుకు సారు, మా ఇంట్లోనే కేసీఆర్ ఫోటో ఉన్నది అంటూ ఇది ఐలవ్వ మాట అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వెల్ మార్కెట్ యార్డ్లో శనివారం ఐలవ్వతో మాట్లాడుతున్న మెదక్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. వెంకట్రామిరెడ్డి మెదక్ అభ్యర్థిగా రంగంలోకి దిగిన తర్వాత బీజేపీ కాంగ్రెస్ తోక ముడుచుకున్నాయి. ప్రచారాన్ని కేవలం నామమాత్రంగానే చేస్తున్నాయి తప్ప ఆడ ఒరిగేది లేదు, ఏం లేదు. వెంకట్రామిరెడ్డి చేసిన కలెక్టర్గా తాను చేసినప్పుడు కానీ, ఎమ్మెల్సీగా కానీ, తను అక్కడి ప్రజలతో ఉన్న పరిస్థితులు కానీ, దాంతో పాటుగా వంద కోట్ల రూపాయలతో అక్కడ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాడు. ఇలాంటి మంచి వ్యక్తులను అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, ఈయన కానీ, ఇలాంటి గొప్ప వ్యక్తులను మన అందరం కూడా గెలిపించుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఏ పార్టీ నుండో వచ్చిన వాళ్ళు కదా, కాదు కదా, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులే. సర్కార్ను కూల్చేందుకు కోమటిరెడ్డి కుట్ర, ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలతో వస్తా, కేసీఆర్తో మాట్లాడమన్నాడు. ప్రజల్లో నమ్మకం లేని వ్యక్తి, ఆయన మాటలు ఎవరు నమ్ముతారు? అందుకే ఈ విషయం కేసీఆర్కు కేటీఆర్కు చెప్పలేదు. హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు. ఏంది అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వారితో పాటుగా ఇంకొకరు ఎవరు అంటే తెలంగాణ బిడ్డలారా మీ అందరికీ తెలిసిన విషయమే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎవరు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, దాంతోపాటు సీతక్క, వీళ్ళందరి వల్లనే రేవంత్కి అయితే ప్రమాదం పొంచి ఉన్న తప్ప మరెవరితో ప్రమాదం పొంచలేదు. వాళ్ళ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చరు, వీళ్ళ ప్రభుత్వాన్ని వీళ్ళే కూల్చుకుంటారు. ఒకవేళ భవిష్యత్తులో గనక భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, నెక్స్ట్ తెలంగాణ, ఇక్కడ కూడా ప్రభుత్వాన్ని కూల్చేందుకైతే రంగం అయితే సిద్ధమైపోయిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పే విషయం ఒకటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు సంబంధించి అంశానికి సంబంధించి ఒక విషయాన్ని మీరు అయితే గుర్తుపెట్టుకోరి. ఇక్కడ YRTV Telugu news channel మీకోసం మీతో ఎప్పుడూ కూడా ఉంటది. YRTV Telugu news ఛానల్లో ప్రతి అంశాన్ని కూడా మీ అందరినీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాకు కాస్త ఆర్థిక సహకారం కూడా కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ double nine zero eight five seven two triple six. ఇక్కడ మేము ఏ పార్టీయో ఎవరి దగ్గర ఏది ఆశిస్తలేం. తెలంగాణ ప్రజల కోసం విపక్షంగా కూడా మేము పోరాటం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా, మనం ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రజా సమస్యలను కూడా వెలికి తీస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా YRTV Telugu news channel Telangana ప్రజల యొక్క గుండె చప్పుడు, తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాలను వెళ్ళజెప్పడానికి మాత్రమే పని.